ఉచిత కాన్పులు, సిజేరియన్లు మరియు అన్ని రకాల ఎమర్జెన్సీ వైద్య సేవలు ఇక్కడ అతి తక్కువ ఖర్చులతో చేయబడును. ఇట్లు Chalmeda Anandarao general hospital, Bommakal, Karimnagar.
Hi, hello, నమస్తే, welcome to Suman T V Karimnagar. నేను లావణ్యారెడ్డి. మనం ఎవరమైనా మనిషి చనిపోతే మన ఆస్తులన్నీ కూడా ఏదో ఒక వీలునామా రాస్తూ ఉంటాం. మన పిల్లలకి కానీ, ఇంకా మన బంధువులు చుట్టాలకు కానివ్వండి, లేదు ఎక్కువ ఉన్న వాళ్ళ అనాథాశ్రమంలో కానివ్వండి, ఎవరికో ఒకరికి మన తర్వాత వాళ్ళకి చెందేలాగా మనం వీలునామా రాస్తుంటాం. అయితే మరణం భూమిపై మనిషి ఆఖరి మజిలీ అయితే మరి అది ఎలా వస్తుందో, ఎప్పుడు వస్తుందో ఎవరు కూడా చెప్పడం చాలా కష్టం. సడన్ గా కూడా డెత్ సంభవించవచ్చు. మరి అలాంటప్పుడు మన ఆస్తిపాస్తులన్నీ కూడా మనం మన పిల్లల పేరు మీద, వాళ్ళ పేరు మీద వీలునామా రాస్తే, మన ఫేస్బుక్ అకౌంట్స్, గూగుల్ అకౌంట్స్ ఇవన్నీ ఎవరి పేరు మీద వీలునామా రాస్తాం? సో ఇవన్నీ ఏమవుతాయి? సో వీటి గురించి ఒక స్పెషల్ ఫోకస్ ఇప్పుడు చూద్దాం. సోషల్ వీలునామా కూడా ఇప్పుడు వచ్చేసింది. అయితే కొన్ని సామాజిక మాధ్యమాలు లెగసీ కాంటాక్ట్ బేస్ కింద సోషల్ వీలునామా చేస్తున్నాయి. సో ఆ సోషల్ వీలునామా ఏంటి, దాని కండిషన్స్ ఏంటనే విషయాలన్నింటిని కూడా ఇప్పుడు ఒకసారి మనం తెలుసుకుందాం. అయితే మరణం సంభవించక ముందు వరకు, అప్పటి వరకు మన ప్లాట్ఫామ్ మీద ఉన్న అకౌంట్స్, పర్సనల్ యూట్యూబ్ కానివ్వండి, గూగుల్ అకౌంట్స్ కానివ్వండి, అప్పుడు ఏమవుతాయి? దాంట్లో ఉన్న డేటా మొత్తం హ్యాకర్స్ ఒకవేళ హ్యాక్ చేసి ఏదైనా చేస్తే దానికి భద్రత ఏంటి? సో ఆఫ్టర్ డెత్ తర్వాత మన వీలునామా ప్రకారం మన పిల్లలకి కానీ అవి ఎవరైనా దాంట్లో ఉన్న డేటా ఇస్తారా, ఇవ్వరా? సో అన్ని విషయాల గురించి ఆ ఇప్పుడు సోషల్ మీడియాలో ఈ విషయాలు కూడా హాట్ టాపిక్ గా మారాయి. అయితే ఈ విషయంలోనే సోషల్ వీలునామా అనే కొత్త విషయం తెరపైకి వచ్చింది. సామాజిక మాధ్యమాల యూజ్ చేస్తున్న వారందరికీ కూడా లెగసీ కాంటాక్ట్స్ ఇస్తున్నారు. అంటే ఆఫ్టర్ మన డెత్ తర్వాత మనం ఎవరైతే లెగసీ కాంటాక్ట్ లో మన తరపు నుంచి ఎవరినైతే అక్కడ వ్యక్తిగా ఆఫ్టర్ పెడతామో వాళ్ళందరికీ కూడా మన తరపున లెగసీ కాంటాక్ట్స్ ఇస్తున్నారు. సో ఆ విషయాలు ఏంటి, ఎంతవరకు ఇస్తారనే విషయాలన్నీ కూడా ఇప్పుడు ఒకసారి క్లియర్ గా చూద్దాం. అయితే డిజిటల్ రైట్స్ అన్ని కూడా ఎవరికి ఇస్తారు మన తర్వాత, అదే విధంగా మన యూట్యూబ్స్ కానీ గూగుల్ అకౌంట్స్ నుంచి వచ్చే మనీ అంతా ఏం చేస్తారు, ఈ డౌట్స్ అన్ని చాలా మందికి ఉన్నాయి. అయితే కొన్ని కంపెనీలు వారసులకి హక్కులు కల్పిస్తుండగా మరికొన్ని కంపెనీలు ఆయా ఖాతాల నుంచి మూసివేసేందుకు కూడా వెసులుబాటు కల్పిస్తున్నాయి కొన్ని కంపెనీలు. మరికొన్ని అయితే ఆయా అకౌంట్లని వారి జ్ఞాపకార్థం వరకు కూడా ఉంచుకునేందుకు, చివరి వరకు కూడా అన్ని రోజులు ఉంటే అన్ని రోజులు ఉంచుకునేందుకు కూడా అవకాశం కల్పిస్తున్నాయి ఇంకా కొన్ని కంపెనీలు. సో ఆ లెగసీ కాంటాక్ట్ వివరాలపై ఒక ప్రత్యేక కథనాన్ని ఇప్పుడు చూద్దాం. మృతుల జ్ఞాపకార్థంగా ఫేస్బుక్ అథ్లెట్స్ అన్ని కూడా, అదేవిధంగా గూగుల్ లైవ్ లో డాటా డౌన్లోడ్ కి కూడా అవకాశం ఇస్తుంది. డిజిటల్ అథ్లెట్లుగా మారిన యూట్యూబ్ ఛానళ్లు, ఇక వీలుంటే ఆదాయం కూడా మన లెగసీ కాంటాక్ట్స్ పర్సన్ కి ఇచ్చే అవకాశం ఉందంటూ చెప్తున్నాయి ఈ మాధ్యమాలు. అయితే ఈ కంపెనీలో ఫస్ట్ మైక్రోసాఫ్ట్ ని చూసుకుంటే Microsoft company M S S Live and Outlook, అదేవిధంగా హాట్మెయిల్ వంటి సర్వీసులను అందిస్తుంది. సదరు అకౌంట్ కలిగిన వ్యక్తి సడన్ గా మరణిస్తే ఆయా ఖాతాల్లోని సమాచారాన్ని వాడకపోతే ఈ కంపెనీ ఆ డేటా మొత్తాన్ని కూడా డిలీట్ చేస్తుంది. లేదా అంటే ఆయా కుటుంబ సభ్యులు ఎవరైతే లెగసీ కాంటాక్ట్ తీసుకోవడానికి ఆ కుటుంబంలో రెడీగా ఉన్నారో వాళ్ళకి టోటల్ డేటా కూడా వాళ్ళకంతా చేరవేసే అవకాశాన్ని కల్పిస్తుంది మైక్రోసాఫ్ట్. ఇక వద్దనుకుంటే వాళ్ళు ఎవరైనా మాకు ఈ అకౌంట్స్ వద్దు అంటే కూడా డిలీట్ చేసుకునే అవకాశాన్ని కూడా కల్పిస్తుంది ఆ మైక్రోసాఫ్ట్ కంపెనీ. నెక్స్ట్ గూగుల్ చూసుకుంటే ఆ ఇండియాలో మెయిల్స్ వాడుతున్న వాళ్ళలో seventy to eighty percent of ఎక్కువ మంది కూడా గూగుల్కి చెందిన జీమెయిల్ కానీ గూగుల్ డ్రైవ్ వంటి వాటిని ఎక్కువగా యూజ్ చేస్తున్నారు. సో కుటుంబ సభ్యులు ఒకవేళ మరణ ధృవీకరణ పత్రం సో వాటికి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్ని వాళ్ళకి సమర్పిస్తే ఆయా ఖాతాల్లోని నగదు కానీ అదేవిధంగా వాళ్ళకి సంబంధించిన డేటా అంతా కానీ ఈ పర్సన్స్ ఖాతాల్లోకి డౌన్లోడ్ చేయడం జరుగుతుంది. సో లేదు వాళ్ళు వద్దు అనుకుంటే కూడా డిలీట్ చేయడం జరుగుతుంది. ఒకవేళ లెగసీ కాంటాక్ట్ ఒప్పుకుంటే ఈ డేటా అంతా కూడా ఆ లెగసీ కాంటాక్ట్ పర్సన్ డేటాలోకి ఎంట్రీ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఫేస్బుక్. ఇక యూజర్ మరణాంతరం అతను పూర్తిగా డిలీట్ మొత్తం డేటా అంతా కూడా ఇక్కడ ఫేస్బుక్ లో మాత్రం డిలీట్ చేయడం జరుగుతుంది. దాన్ని ఒకవేళ అతని గుర్తుగా ఉంచుకోవాలి, ఫేస్బుక్ మరణించినా కూడా అతని డేటా అంతా కూడా లైఫ్ లాంగ్ ఉండాలి అనుకుంటే మాత్రం వాళ్ళు సరైన ధృవీకరణ పత్రాలు అందజేస్తే ఆ అవకాశానికి కూడా ఫేస్బుక్ కంపెనీ ఆ అవకాశాన్ని కూడా కల్పిస్తుంది. సో ఎన్ని రోజులు అతను ఉంటే అతను మరణించినా కూడా ఇంకా లైఫ్ లాంగ్ ఉండేలాగా ఫేస్బుక్ అకౌంట్ క్రియేట్ చేయడం జరుగుతుంది. ఒకవేళ కొనసాగించాలి అనుకుంటే మరెవరైనా ఆ పర్సన్ కి సంబంధించిన వాళ్ళు లెగసీ కాంటాక్ట్ తీసుకుంటే ఆ పర్సన్ అకౌంట్ లోకి టోటల్ ఇక్కడ ఉన్న డేటా అంతా, అకౌంట్స్ వివరాలు కానివ్వండి, డేటా మొత్తం కూడా అతని అకౌంట్ లోకి ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుంది. సో జ్ఞాపకార్థంగా మారిన ఖాతా పర్మిట్ యాక్సెస్ కి మళ్ళీ ఇంకొక ఖాతా చేసుకోవడానికి కూడా వీలుంటుంది. సో పోస్టులు చేయడం, లింకప్స్ చేయడం మాత్రం దీంట్లో ఎటువంటి అవకాశాలు కల్పించలేదు ఫేస్బుక్.